జనసేన అధినేతగా, ప్రజల పక్షపాతిగా, ప్రశ్నించే గొంతుగ్గా పనిచేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ఎన్నో వినూత్నమైన సంస్కరణలు చేస్తా ఒక ప్రజానాయకుడిగా ప్రజల గుండెల్లో నిలిచిపోతున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని పురస్కరించుకుని పశ్చిమ గోదావరి జిల్లా పోడూరు మండలం వేడంగిపాలెం పంచాయతీ జనసేన టీం అంతా కూడా కలిసి ఈరోజు వేడంగి వేడంగిపాలెం మధ్యలో ఉన్న విశ్వమానవవేదిక ఆశ్రమంలో పెద్దలందరికీ కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని పురస్కరించుకుని పండ్లు, భోజనాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక సేవా చైతన్యం. ఈరోజు ఆ సేవా కార్యక్రమాలన్నీ కూడా స్ఫూర్తిగా తీసుకుని వారు ప్రజానాయకుడిగా ఆయన ఎదుగుతున్న తీరు, వీళ్ళందరూ కూడా ఒక జన సైనికులుగా వీరందరూ కూడా క్రమశిక్షణతోటి ఆయన బాటలో ప్రయాణం చేస్తూ ఈరోజు అనేక కీర్తిని సంపాదిస్తూ ఆయనకు ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి పెద్దలందరూ ఆశీర్వాదాలు, ఆశీస్సులు ఎల్లవెల్ల కూడా ఉండాలని, ఆయన రాజకీయంగా కానీ ఇంకా అనేక ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విశ్వమానవవేదిక వృద్ధాశ్రమం పెద్దలందరూ ఆశీర్వాదాలు, ఆశీస్సులు పవన్ కళ్యాణ్ గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వేడంగి వేడంగిపాలెం సంబంధించి ఇక్కడ విచ్చేసిన జనసేన సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వేడంగిపాలెం జనసేన అధ్యక్షులు లంకలపల్లి రవీంద్ర ప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గౌరవ అధ్యక్షులు వేడంగిపాలెం వేడంగి పంచాయతీకి సంబంధించి ఉప సర్పంచ్గా బాధ్యతలు నిర్వహిస్తున్న వీరగుమ్మళ్ళ బుజ్జి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు శ్రీ పూతినేడి రంగారావు గారు, అదేవిధంగా ఇతర పెద్దలు కొండేటి శ్రీనివాస్ గారు, ఇంటి దిలీప్ గారు, మేసాల నాగభూషణం గారు, బొలిశెట్టి రమేష్ గారు, మేడిశెట్టి తాతాజీ గారు, పూతినేడి సోమశేఖర్ గారు, దోసంబొడి దొరబాబు గారు, అంకలపల్లి రమేష్ గారు, ఇతర జన సైనికులకి, అదే బొలిశెట్టి రమేష్, ఇతర వారి వేడంగి పంచాయతీకి సంబంధించి వచ్చిన జన సైనికులకి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీ అందరి స్ఫూర్తిదాయకమైన కార్యక్రమాలు మా అందరికీ కూడా ఎంతో ఉత్సాహాన్ని ఇస్తాయని ఈ సందర్భంగా వేడంగి వేడంగిపాలెం జన సైనికులు తరపు నుంచి, విశ్వమానవవేదిక టీం తరపు నుంచి, విశ్వమానవవేదిక వృద్ధాశ్రమం పెద్దలందరి తరపు నుంచి కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వేడంగిపాలెం నుంచి విశ్వమానవ వేదిక నుంచి ఈ కార్యక్రమం చేయటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఆయన రాష్ట్రంలో ఎన్నో చేస్తున్నారు. అదేవిధంగా ఇంకా ముందుకి ఇంకా చాలా చేయాలని చెప్పేసి ప్రజలకు సేవ చేసి ఆ భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఇప్పుడు మనం విశ్వమానవ వేదికలో ఈ ఈ కార్యక్రమం చేసుకోవడం అందరికీ చాలా శు- శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు. దీనికి ము- ముఖ్యమైన కారణం మన Mallula Suresh గారు. ఈయన గురించి చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పాలకొల్లు పరిసర ప్రాంతాల దగ్గర దగ్గర వంద మంది వృద్ధులకి, ఆ, ఇంట్లో ఇది లేని వాళ్ళకి ఈయన ఇప్పుడు కాదు, అప్పుడే five years or six years నుంచి నిత్య అన్నదానం టైప్ చేస్తున్నారు. ముందుగా ఈయన కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా విశ్వమానవ వేదిక నుంచి వృద్ధులకి ఫ్రూట్స్ను భోజనాలు పెట్టడం జరిగింది. జన సైనికులందరూ కూడా దీనికి అందరూ కూడా వచ్చి ఇక్కడ మంచి కార్యక్రమం చేస్తున్నారు. దానికి మాకు ఇప్పుడు Mallula Suresh గారు అండగా దాన్ని ఇప్పుడు మాకు ప్రోత్సహిస్తూ ఉంటారు. అలాగే ఇలా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఆయనకి కృతజ్ఞతలు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఓకే.
అలాగే.